గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం.
మల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే? సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే? సిరిమల్లె పువ్వా తెల్లారబోతుంటే నా కల్లోకి వస్తాడే, కళ్ళారా చూద్దామంటే నా కళ్ళు మూస్తాడే. ఆ అందగాడు నా ఈడు జోడు ఏడే, ఈ సందే కాడ నా చందమామ రాడే. చుక్కల్లారా దిక్కులు దాటి వాడెన్నాళ్ళకొస్తాడో? సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి తిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే?
శ్రీ అమ్మ అయ్యంగార్ అయ్యప్పన్. ఆవిడెవరు అంటున్నారా? ఆవిడేనండి బాబు, మన శ్రీదేవి. ఆమె పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్టు పదమూడున తమిళనాడులోని శివకాశిలో జన్మించారు. ఆమె తండ్రి పేరు అయ్యప్పన్, ఆయన ఒక లాయర్. తల్లి పేరు రాజేశ్వరి. శ్రీదేవి పంతొమ్మిది వందల అరవై ఏడులో కందన్ కరుణై అనే తమిళ చిత్రం ద్వారా నటరంగేట్రం చేశారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విజయ చిత్ర అని ఒక తెలుగు పత్రిక ఇంటర్వ్యూ ఇస్తూ తునైవన్ అనే చిత్రం తన మొదటి తమిళ చిత్రం అని ఆమె చెప్పుకుంటున్నారు. అంతకు ముందే తాను కులవిలక్కు అనే తమిళ సినిమాలో బుక్ అయ్యానని, కానీ ముందుగా తునైవన్ విడుదలయ్యిందని చెప్పేది. నటిగా ఆమె ఎక్కువగా తమిళం, మలయాళం, తెలుగు చిత్రాల్లో నటించింది. ఆమె ఆమె నటించిన మలయాళ చిత్రాలకు ఎక్కువగా ఐవి శశి దర్శకత్వం వహించేవారు. ఆమె నటించిన మలయాళ చిత్రాల్లో చెప్పుకోదగ్గవి అధ్యాపాదం, ఆలింగనం, కుట్టవం, శిక్షయం, ఆ నిమిషం మొదలగు చిత్రాలు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బాలచంద్రన్ చిత్రం మూండ్రు ముడిచ్చిలో కమలాసన్, రజనీకాంత్లతో కలిసి నటించి మంచి పేరు తెచ్చుకున్నారు ఆమె. ఈ చిత్రం ఆమెకు కమల్ హాసన్, రజనీకాంత్లకు కూడా తమిళ చలనచిత్ర సీమకు సీమలో పెద్ద గుర్తింపు తెచ్చిపెట్టింది. ఈ చిత్రం రజనీకాంత్ సినీ జీవితానికి ఒక మైలురాయని కూడా చెప్పొచ్చు. శ్రీదేవి తర్వాత కమల్ హాసన్, రజనీకాంత్లతో కలిసి చాలా చిత్రాలు నటించారు. కమల్ హాసన్తో ఆమె గురు, శంకర్లాల్, సిగప్పు రోజక్కుల్, తాయిల్లమాల్ నానిల్లై, మీండుం కోకిల, వాయ్వే మాయం, వరుమయిన్ నిగం సిగప్పు, నీలా మాల్గలార్, పదహారు వయదునిలే మొదలగు చిత్రాలలో నటించారు. రజనీకాంత్తో ధర్మయుద్ధం, ప్రియా పోక్రి రాజా, టక్కర్ రాజా, ఆర్తా వారిసు, నా నాడిమై ఇల్లై మొదలగు చిత్రాలు నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎనభై దశకంలో ఆమె తమిళ చిత్రసీమలో అగ్ర కథానాయిక. అదే సమయంలో శ్రీదేవి తెలుగు సినిమా రంగంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పదహారేళ్ల వయసు చిత్రం ద్వారా రంగప్రవేశం చేశారు. అంతకుముందు బాలనటిగా బడిపంతులు మొదలగు చిత్రాల్లో కూడా నటించింది ఆమె. ఆమె నటించిన తెలుగు చిత్రాలు ఎక్కువగా కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఎన్టీ రామారావు గారితో కొండవీటి సింహం, వేటగాడు, సర్దార్ పాపారాయుడు, బొబ్బిలి పులి మొదలగు చిత్రాలు నటించారు ఆమె.
ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
గోడు చాట గువ్వ తడిసే, గుండె మాట గుట్టు తడిసే, గోడు చాట గువ్వ తడిసే, గుండె మాట గుట్టు తడిసే, ఆకాశ గంగొచ్చింది, అందాల ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
నాగేశ్వరరావు గారితో ముద్దుల కొడుకు, ప్రేమాభిషేకం శాఖం ప్రేమాభిషేకం, బంగారు కానుక, ప్రేమ కానుక మొదలగు చిత్రాలు నటించింది ఆమె. కృష్ణతో కలిసి ఎక్కువగా ఆమె కంచుకాగడ, కలవారి సంసారం, కృష్ణావతారం, బుర్రిపాలెం బుల్లోడు, కోటి కిరాయి కోటిగాడు, వజ్రాయుధం మొదలగు చిత్రాల్లో నటించింది.
కూడబలుక్కుని కన్నారేమో మీ అమ్మ మాయమ్మ, కూడబలుక్కుని కన్నారేమో మీ అమ్మ మాయమ్మ, కుదిరిందమ్మా ఈడు జోడు ఇదేమి మాయమ్మ, కుదిరిందమ్మా ఈడు జోడు ఇదేమి మాయమ్మ, నీయమ్మ నా అత్త మాయమ్మ నీ అత్త, నీయమ్మ నా అత్త మాయమ్మ నీ అత్త.
కూడబలుక్కొని కన్నారేమో మీ అమ్మ మాయమ్మ, ఆ కూడబలుక్కొని కన్నారేమో మీ అమ్మ మాయమ్మ, కుదిరిందమ్మా ఏడో జోడు ఇదేమి మాయమ్మ, కుదిరిందమ్మా ఏడో జోడు ఇదేమి మాయమ్మ, మీ అత్త నా అమ్మో మాత మీ అమ్మో, మీ అత్త నా అమ్మో మాత మీ అమ్మో.
తమిళంలో కమలాసన్తోని, తెలుగులో కృష్ణ గారితో ఎక్కువ చిత్రాల్లో నటించింది. అలా తెలుగు చిత్రాలు చేస్తున్న సమయంలోనే హిందీ సినీ రంగంలోకి అడుగుపెట్టారు ఆమె. హిందీలో శ్రీదేవి ఎక్కువగా జితేంద్ర గారితో నటించారు. వాటిలో అధిక శాతం తెలుగు నుండి అనువదించబడినవే. ముఖ్యంగా కె రాఘవేంద్రరావు గారు, కె బాపయ్య గారు దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శ్రీదేవి మొదటి హిందీ చిత్రం సోల్వా సావన్ అమోల్ పాలేకర్తో కలిసి నటించారు. ఈ చిత్రం పెద్దగా విజయవంతం కాలేదు. కానీ ఆమె జితేంద్ర గారితో కలిసి నటించిన తదుపరి చిత్రం తెలుగులో ఊరికి మునగాడు చిత్రం, కృష్ణ నటించిన ఊరికి మునగాడు చిత్రం రీమేక్గా నిర్మింపబడిన హిమ్మత్ వాలా మంచి విజయం సాధించింది. ఈ చిత్రంలో ఆమెకు ఉత్తర భారత ఉత్తర భారతదేశంలో థండర్ థైస్ అని పిలవసాగారు. ఆ ఒక్క చిత్రంతో ఆమె హిందీ సినీ రంగంలో స్టార్ అయిపోయారు.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్ల పడ్డారమ్ము, ఎన్నెల్లొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెలయ్యేనమ్ము, కొంగు చాటు అందాలన్నీ పేరంటాలే చేస్తుంటే ఓలమ్ము రావమ్ము ఆగమంటే రేగేనమ్మ సొగ్గాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు, ఆగమంటే రేగేనమ్మ సొగ్గాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు.
ఆమె తదుపరి చిత్రం సద్మ ఆమెకు మంచి నటిగా గుర్తింపు తెచ్చింది. హిందీ చిత్రసీమలో ఆమెకు ఈ చిత్రం ఒక మైలురాయి. పంతొమ్మిది వందల ఎనభైలో ఆమె ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు. వాటిలో కొన్ని నగీనా, మిస్టర్ ఇండియా, చాందిని, చాల్బాజ్ మొదలగు చిత్రాల్లో నటించింది ఆమె. చాల్బాజ్లో ఆమె ద్విపాత్ర అభినయం చేశారు. ఈ చిత్రానికి గాను ఆమె మొదటి ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకుంది. నగీనాలో ఆమె నాగకన్యగా నటించింది. మిస్టర్ ఇండియా చిత్రానికి ఆమె పలు ప్రశంసలు అందుకుంది. ఈ చిత్రంలో ఆమెకు మిస్ హవా హవాయి అని పేరు కూడా వచ్చింది. చాందిని చిత్రం ఆమె సినీ జీవితంలో మరో మైలురాయిగా చెప్పుకోవచ్చు. హిందీ చిత్రసీమలో తిరుగులేని కథానాయిక. ఆ సమయంలో ఆమె అధిక పారితోషికం అందుకునేవారు. యశ్ చోప్రా ఆమెతో చాందిని చిత్రం తర్వాత లంభే చిత్రాన్ని రూపొందించారు. ఈ చిత్రానికి గాను ఆమె రెండవ ఫిల్మ్ఫేర్ పురస్కారం అందుకున్నారు. ఇంకా అంతర్జాతీయ ఉత్తమ నటి పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఖుదాగవా, గుమ్రా చిత్రాలలో ఆమె నటనతో ఎంతోమంది హృదయాలు దోచుకున్నారు. హాలీవుడ్లో ప్రఖ్యాతిగాంచిన ఆంగ్ల చిత్ర దర్శకుడు స్టీఫెన్ ఫిల్ స్పిల్బర్గ్ ఆమెతో సినిమా తీయదలిచి ఆమెను సంప్రదించారు. సమయం కేటాయించలేకపోవడం వల్ల ఆ చిత్రాన్ని తిరస్కరించవలసి వచ్చింది. ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి తీసిన చిత్రం రూప్కి రాణి చోరంకా రాజా అపజయం పాలైంది. విజయవంతమైన చిత్రం జుదాయి పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత ఆమె వెండితెరకు దూరం అయ్యారు. తర్వాత ఆమె మోనిక రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో మాలిని అయ్యర్ సహారా ఛానల్లో ప్రసారమైన మాలిని అయ్యర్ సీరియల్తో మళ్ళీ ప్రేక్షకులకు ముందుకొచ్చారు. తిరిగి మళ్ళీ ఆమె రెండు వేల పన్నెండులో ఇంగ్లీష్ ఇంగ్లీష్ తమిళ హిందీ ద్విభాషా చిత్రం ద్వారా ఆమె మన ముందుకొచ్చారు. ఆమె మొత్తంగా తమిళ, కన్నడ, మలయాళ, తెలుగు, హిందీలో కలిపి మూడు వందల పైగా చిత్రాల్లో నటించింది ఆమె. ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పుంబట్ట చిత్రానికి గాను కేరళ రాష్ట్ర ప్రభుత్వం నుండి బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా అవార్డు తీసుకున్నారు. అలాగే పదహారు వైతినిలే తమిళ చిత్రానికి గాను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఉత్తమ అవార్డు, ప్రత్యేక అవార్డు తీసుకున్నారు. తమిళనాడు ప్రభు ప్రభుత్వం నుంచి ప్రత్యేక అవార్డు తీసుకున్నారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మూడ్రం పిరై చిత్రానికి గాను తమిళ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఉత్తమ నటి అవార్డు గెలుచుకున్నారు. మీండుం కోకిల చిత్రానికి గాను తమిళ విభాగంలో ఉత్తమ ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. చాల్బాజ్ చిత్రానికి ఉత్తమ నటి అవార్డు అందుకున్నారు, ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. క్షణక్షణం చిత్రానికి గాను నంది అవార్డుతో పాటు ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా తెలుగు విభాగానికి అందుకున్నారు ఆమె.
కింగులా కనిపిస్తున్నాడు, మరి వంగి వంగి దండాలెందుకు పెడుతున్నాడు? ఏమా సరదా గమ్మత్తుగా లేదా ఏమా సరదా?
రాజైనా రారాజైనా మని ఉన్న మన ముందు సలాం కొట్టవలసిందే. ఈ టిప్పు దెబ్బ తగిలిందంటే బోర్లా పడవలసిందే. పైసా ఉంటే పరిగెత్తుకురాడా పరమాత్మైనా. కో అంటే కోటి దొర్లుకుంటూ వస్తుంది కొండ మీది కోటి.
ఓయబ్బో మయసభలా ఏమాగ ఉంది, ఏమి మాయలోకమిది.
అచ్చ తెలుగులో ఐదు తారల పూట కూళ్ళ ఇల్లు, మేకప్ వేసి మరో భాషలో ఫైవ్ స్టార్ హోటల్ అంటారు.
ఛ!
Yes, do you have any reservation?
అయ్యయ్యో లేదే.
Welcome, sir. Welcome, lady. We are glad to have you here. To serve you is our pleasure.
రెపరెపలాడే రంగు కాగితం ఏమిటది? దేవుళ్ళైనా దేవుళ్ళాడే అంత మహత్యం ఏముంది?
శ్రీ లక్ష్మీదేవి స్వహస్తంతో సంతకం చేసిన పత్రం. ఎవరక్కడ అంటే చిత్తం అంటుంది లోకం మొత్తం. చెక్కంటారు దీన్ని, చెక్ సార్.
లంహే లంహే చిత్రానికి ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. నగీనా చిత్రానికి, మిస్టర్ ఇండియా చిత్రాలకు గాను ఫిల్మ్ఫేర్ ప్రత్యేక అవార్డులు అందుకున్నారు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ చిత్రానికి జాతీయ ఉత్తమ నటి అవార్డు అందుకున్నారు ఆమె. International Indian Film Academy Mom చిత్రానికి ఉత్తమ నటి అవార్డు, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఆమె మరణాంత మరణానంతరం life time achievement award Filmfare award అందుకున్నారు ఆమె. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఖుదాగవా చిత్రం కోసం ఆర్డర్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ పురస్కారాన్ని, రెండు వేల పదమూడులో భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ పురస్కారాన్ని, పంతొమ్మిది వందల తొంభైలో భారతీయ సినిమాకు ఆమె చేసిన కృషికి గాను స్మితా పాటిల్ మెమోరియల్ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే కళా సరస్వతి అవార్డు, రెండు వేల మూడులో లచ్చు మహారాజ్ అవార్డు, రెండు వేల మూడులో భారతీయ సినిమాకు ఆమె చేసిన కృషికి వంశీ అంతర్జాతీయ అవార్డు, రెండు వేల మూడులో భారతీయ సినిమాకు సహకారంగా మామీ అవార్డు, రెండు వేల తొమ్మిదిలో ముప్పై మూడవ కైరో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో హిందీ సినిమాకు అందించినందుకు ప్రత్యేక గౌరవం. రెండు వేల పదమూడులో సినిమాకు ఆమె చేసిన కృషికి కేరళ ప్రభుత్వం ప్రత్యేక అవార్డుతో అవార్డుతోను, రెండు వేల పదమూడులో వంద సంవత్సరాల భారతీయ సినిమాకు ఆమె చేసిన కృషికి భారత రాష్ట్రపతి మెడాలియన్ ఆఫ్ హానర్ అవార్డు, ఇలా పలు అవార్డులు ఆమె గెలుచుకున్నారు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున దుబాయ్లో తాను బస చేసిన హోటల్ గది బాత్ టబ్లో ప్రమాదవశాత్తు మునిగి శ్రీదేవి మరణించింది. ఆమె మరణ వార్త విని ఆసేతు హిమాచలం దిగ్భ్రాంతికి గురయ్యింది. ఆమెను కడసారి చూడటం కోసం దక్షిణాది నుండి ఎందరో సినీ ప్రముఖులు, అభిమానులు, బంధువులు ముంబై తరలివచ్చారు. అశేషమైన అభిమాన జనసందోహం వెంట నడవగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ముంబైలో ఆమె అంతిమయాత్ర చిరస్మరణీయంగా జరిగింది. చిత్రసీమలో మూడు దశాబ్దాల పాటు అగ్రనాయికగా వెలుగొంది అప్సరసను తలపించే అందం, అంతకు మించిన అభినయంతో భారతీయుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన శ్రీదేవి అంత్యక్రియలు మహారాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో జరగడంతో ఆమె ఘనతను ఘనతకు తగిన వీడ్కోలు లభించినట్లయింది. శ్రీదేవి గారు, మీకు మామయ్య కబుర్లు మరియు వీక్షకుల తరపున జన్మదిన నివాళి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching.